లేకుండా ఏకాకిని చేస్తాడు. ఎందుకంటే నన్ను అట్ట చేశాడు. దేవునికి స్తోత్రం. శుభ్రంగా అసలు ఎవరు అందుబాటులో లేకుండా ఏకాకిలాగా తీసుకొచ్చి ఒంటరిగా నిలబెట్టి భక్తి సాధన చేయించి ఈ రోజు వరకు ఆయన కృపతో నిలబెట్టాడు ఆయన. నువ్వు ఏ బ్రిడ్జిని ఆధారం చేసుకున్నా ఆ బ్రిడ్జిలన్నీ కూల్చేస్తాడు ఆయన. ఇక చివరికి ఎవ్వరు నీకు ఆధారం కారు. ఏకాకి జీవితం భక్తులకి అలా తీసుకొచ్చి అలా నేర్పాడు. పౌలుని అరేబియా దేశం తీసుకెళ్ళాడు. యోహానుని పత్మసు ద్వీపమున ఏకాకిం చేశాడు. అవునా? ఏలియాని అరణ్యపు అనుభవంలో తీసుకెళ్ళాడు. బాప్తిజం ఇచ్చు యోహానును కూడా అరణ్యపు అనుభవంలో తీసుకెళ్ళాడు. యేసయ్య కూడా ఏకాంత అనుభవం, ఒంటరి అనుభవం జీవించాల్సి వచ్చింది అరణ్యంలో. ఇదంతా ఏం చెప్తుంది? మనందరం వ్యక్తిగతంగా దేవునితో సంబంధం ఏర్పరచుకోవాలి. ఆయన, నువ్వు, నువ్వు ఆయన. చెప్పు, నేను నా ప్రభు, నా ప్రభు నేను. ఇప్పుడు మీరే చెప్పుకోండి అబ్బాయి, అందరు చెప్పండి, శత్రు కాదు, చెప్పండి, సీరియస్ చెప్పండి. నేను నా ప్రభు, నా ప్రభు నేను, ఆయన నా స్నేహితుడు. చెప్పు, ఆయన నా స్నేహితుడు, ఆయన నా నాయకుడు, ఆయన నా సలహాదారు, ఆయన నా ఆలోచనకర్త, ఆయన నా ప్రాణప్రియుడు.
నా నాయకుడు, ఆయన నా సలహాదారు, ఆయన నా ఆలోచనకర్త, ఆయన నా ప్రాణ ప్రియుడు.
ఆయనేనా? ఆయన శాలేమన్నా? శాలేమన్నా అంటే పోతావు పాతాళానికి. ఆయన ఎవరాయన? ఆయన నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన. అబ్బా తండ్రి, నీకేనయ్యా. రాజా నీ భవనములో
రేయింబవలు వేచియుందును.
యేసు రాజా
నీ భవనములో రేయింబవలు వేచియుందును.